Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా
ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల్లో అర్ధరాత్రి తర్వాత అల్పపీడనం ఏర్పడింది. అల్పపీడనం పశ్చిమ వాయు దిశగా కదులుతుందని, ఇది గురువారం నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక రానున్న 2 రోజుల్లో మరింత బలపడుతుందని భావిస్తున్నారు. ఈ ప్రభావంతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వినాయక చవితి నేపథ్యంలో కూడా వర్షాలు పడుతుండటంతో పండుగ జరుపుకునేందుకు జనాలు అవస్థలు పడుతున్నారు. ఒడిశా తీరాన్ని ఆనుకుని వాయు బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. ఇది రాబోయే 2 రోజుల్లో పశ్చిమ వాయు దిశగా కదిలి మరింత బలపడే అవకాశం ఉంది. ఈ ప్రభావంతో గురువారం అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లరాదని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక తుఫాను సహాయార్థం అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా ప్రభుత్వం జారీ చేసింది. ఇక 112, 1070, 1800 425 0101 నెంబర్ కు సంప్రదించాలి. ఇక తెలంగాణలో సైతం వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇక కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న మోత మోగిన వర్షాల దెబ్బకు పరిస్థితులు పూర్తిగా దెబ్బతిన్నాయి. నదులు, వాగులు ఉప్పొంగిపోవడంతో రోడ్డు ముంపుకు గురవుతున్నాయి. ఇక వాతావరణ శాఖ హైదరాబాద్ తో సహా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తాయని హెచ్చరిక జారీ చేసింది. అందువల్ల విద్యార్థులు, పెద్దలు అవసరమైతే తప్ప బయటకు వెళ్ళకూడదు. ఇక తెలంగాణలో ముఖ్యంగా కామారెడ్డి, సంగారెడ్డి, ములుగు, హైదరాబాద్, మెదక్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నందు నేపథ్యంలో రేపు పాఠశాలకు సెలవులు మంజూరు చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మీరు ఉంటున్న ప్రాంతంలో కూడా భారీ వర్షాలు పడితే మీ ప్రాంతంలో ఎలా వర్షం పడుతుందో కింద కామెంట్ సెక్షన్ లో తెలపండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సపోర్ట్ చేయండి.